హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారెట్ ఉల్లి దోశ చేసుకుందాం మనం ఈరోజు. దానికి కావలసిన పిండి, ఉల్లిగడ్డ, క్యారెట్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉంటే కూడా కొద్దిగా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. క్యారెట్, ఏ పిండి మనం తీసుకోవాల్సింది, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా వాటర్ వేసి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. బాగా నీళ్ళు పడ్డాయి అనుకో పలచగా అయిపోతుంది. మెల్ల చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా కొద్దిగా థిక్గా ఉండాలి, బాగా పలచగా చేసుకోవద్దు. చేసుకున్న తర్వాత ఇక ముందుకు వెళ్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, షేర్లు కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు తీసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మర్చిపోవద్దు. షేర్ కొట్టండి, లైక్ కొట్టండి, బెల్ సింబల్ని గట్టిగా కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, క్యారెట్ ఉల్లి దోశ చూడండి వేసుకుందాం. కొద్దిగా డక్కన పెట్టుకోవాలి, కొద్దిగా మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత తీసుకొని కొద్దిగా అటు ఇటు అనాలి, రెండు పక్కల కాల్చుకోవాలి ఫ్రెండ్స్. తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకటి వేసేసినాం, మళ్ళీ తీయాలి అటు మరి. కాలింది తీసేయాలి ఇక. మళ్ళీ ఒకటి నూనె పెట్టుకోవాలి, వేసుకోవాలి.
కొద్దిగా దొడ్డే వస్తుంది, అట్లుంటేనే మంచిగా వస్తుంది అన్నట్టు. దాంట్లో చట్నీ తయారు రెడీ పెట్టుకోవాలి. చట్నీ కోసం బౌల్ వేసుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని తర్వాత జీలకర్ర వేసుకోవాలి ఫస్ట్. ఆవాలు కూడా, ఆవాలు జీలకర్ర వేసుకొని ఎల్లిగడ్డ పాయలు వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి, తర్వాత పల్లెత్తులు వేసుకొని మంచిగా కొద్దిగా దూరగా వేగించి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గ్రైండర్లో మంచిగా రుబ్బుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాం. చట్నీ రెడీ, ఉల్లి ఆనియన్ దోశ రెడీ. ఇప్పుడు తినడమే ఇక. సూపర్గా ఉంది కదండి, బాగుంది. తినేయడమే ఇక. వావ్, సూపర్గా ఉంది, టేస్ట్ సూపర్.